నాడు
In next three years' time or four years' time, we are going to have up to tenth standard. We are planning to launch up to tenth standard in our school.
పేరెంట్స్కి ఇచ్చిన మాట ప్రకారం పదవ తరగతి వరకు సిబిఎస్ఈ స్కూల్ను స్థాపించి అఫిలియేషన్ తెచ్చుకునే క్రమంలో కూడా ఎంతో మంది డైరెక్టర్స్ కు, ఎన్నో స్కూల్స్ కు కష్టతరమైన సిబిఎస్ఈ అఫిలియేషన్ ను తమదైన శైలిలో మొదటి అప్లికేషన్ కే ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అనుకున్నట్లుగా అన్ని సదుపాయాలతోటి క్యాంపస్ అందుబాటులోకి వచ్చింది. సిబిఎస్ఈ ఇన్స్పెక్షన్ కూడా ఎంతో సమర్థవంతంగా సిబిఎస్ఈ ఇన్స్పెక్షన్ ని అఫిలియేషన్ గా మలుచుకున్నాం. ఎంతో కష్టతరమైన సిబిఎస్ఈ అఫిలియేషన్ ని మొదటిసారే సాధించగలిగాం. ఇప్పుడు మన స్కూల్ ప్రీ ప్రైమరీ నుంచి పదవ తరగతి వరకు సిబిఎస్ఈ బోర్డు గుర్తింపు పొందిన విద్యా సంస్థలోనే పదవ తరగతిని పన్నెండవ తరగతిగా మలిచేందుకు కృషి చేస్తాము అని ధైర్యంగా మాటిస్తున్నాము. ఈ విద్యా సంవత్సరంలో మన పిల్లలు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలలో పన్నెండు గోల్డ్ మెడల్స్, పద్నాలుగు సిల్వర్ మెడల్స్, పంతొమ్మిది బ్రాంజ్ మెడల్స్ ను స్కేటింగ్, ఫెన్సింగ్, కరాటే ఆటల పోటీలలో సాధించారు. మన స్కూల్ అన్కన్వెన్షనల్ యాక్టివిటీస్ పరంపరను కొనసాగిస్తూ కాటన్ క్యాండీ లాంటి పిల్లలకు మార్కెటింగ్ స్కిల్స్ ను నేర్పించే ప్రోగ్రామ్ ని చేసిన, యూత్ పార్లమెంట్ లాంటి క్లాసికల్ ప్రోగ్రామ్స్ చేయటం మన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కి మాత్రమే సాధ్యం.
ఏదైతే ఫైవ్ మినిట్స్ వరకు వచ్చా మీ పార్లమెంట్ సెషన్స్ చూసిన తర్వాత అయిపోయే వరకు నేను ఎప్పుడైతే బ్రేక్ ఇచ్చే వరకు అప్పటిదాకా నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను. దీనికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మేము ఎప్పుడు ఎలాంటి క్రైసిస్ లో ఉన్నా, ఎలాంటి కొత్త ప్రోగ్రామ్స్ చేద్దామనుకున్నా మీ అందరూ మా వెన్నంటి ఉండి మన స్కూల్ని విజయవంతంగా ముందుకు నడిపిస్తున్నారు. మీ సహాయ సహకారాలు ఇలాగే కొనసాగిస్తారని కోరుకుంటూ మీ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్. ధన్యవాదములు.
అది విని గప్చుప్గా ఫాలో అవ్వాలి. అది వదిలేసి ఏదైనా పిచ్చి పనులు చేయాలని చూసావు, నిన్ను కండ కండాలుగా నరికి విసిరి పారేస్తాను.
हुकुम टाइगर का हुकुम। टाइगर का हुकुम।
Tiger tiger అర్థమైందా రాజా?
My uh, so distinguished guests, my well-wishers sitting in the first row, and all the uh, respected parents, um, my uh, all the key functionaries, you know, uh, principal sir, and our key functionaries like, you know, our teachers, rather, you know, I can call uh, them my family, and all my uh, lovely children. Very good evening. Uh, so, uh, ఒక పది నిమిషాలు, ఏడు ఎనిమిది నిమిషాల కంటే ఎక్కువ టైం తీసుకోను. Uh, ఒక చిన్న స్టోరీ తోటి స్టార్ట్ చేద్దాం. Uh, మనందరికీ తెలిసినట్టు, పుస్తకాల్లో చదువుకున్నట్టు మనకి uh, నాలుగు పురాణాలు, నాలుగు వే- uh, కాలాలు ఉన్నాయి. ఒకటి సత్యయుగం, రెండోది త్రేతాయుగం, మూడోది ద్వాపరయుగం, నాలుగోది కలియుగం. సో కలియుగం ఇప్పుడు జరుగుతుంది. సత్యయుగంలో మీ అందరికీ తెలిసినట్టు చాలా క్లియర్గా ఉంటుంది. రాజులు మన దేవతలకి సపరేట్గా లోకం ఉండేది, రాక్షసులకి సపరేట్గా లోకం ఉండేది. కొన్ని సంవత్సరాలు, కొన్ని వందలు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత రాక్షసులకి ఒక డౌట్ వచ్చింది, మనం ఎందుకు రాక్షసులు, వాళ్ళు ఎందుకు దేవుళ్ళు అని. కొన్ని వాళ్ళ తర్వాత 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 రియలైజ్ అయింది ఏంటి అంటే, వాళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉంది, వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఇవన్నీ ఉన్నాయి దేవుళ్ళ దగ్గర, అందుకనే వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. మన దగ్గర అవేం లేవు కాబట్టి మనం రాక్షసులుగా మిగిలిపోయామని అక్కడి నుంచి రా దేవతలకి రాక్షసులకి మధ్యలో ఫైటింగ్ జరుగుతూ ఉండే. అవే మనకి రకరకాల ఇన్కార్నేషన్స్. సో ఆ నాలెడ్జ్ కోసం అని చెప్పని దేవతలకి రాక్షసులకి మధ్యలో ఫైటింగ్ జరుగుతూ ఉండేది. అది మనం చాలా పుస్తకాల్లో చదువుకున్నాం, చాలా సినిమాల్లో కూడా చూసాం. సో ఇప్పుడు ఈ ఒక్క విషయాన్ని మీరు ఒక ఫైవ్ మినిట్స్ గుర్తుపెట్టుకోండి, దీని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు twenty four twenty five academic year గురించి మీకు చిన్న చిన్న అప్డేట్స్ ఇవ్వాలి. Twenty four twenty five academic year మనం స్టార్ట్ చేసేటప్పటికి you know కొత్త స్కూలు, కొత్త ప్రమిసెస్, ఒక చిన్న సెటప్ దగ్గర నుంచి ఒక ఒకసారిగా ఒక పెద్ద సెటప్కి వచ్చాం. అండ్ ఒక twenty five twenty six teaching staff దగ్గర నుంచి ఫార్టీ సిక్స్ టీచింగ్ స్టాఫ్ దగ్గరికి వచ్చాం. ఒక పది మంది పన్నెండు మంది ఆయమ్మల దగ్గర నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు మంది ఆయమ్మల దగ్గరికి వచ్చాం. ఒక రెండు మూడు బస్సుల దగ్గర నుంచి ఆరు బస్సులు ఏడు బస్సుల దగ్గరికి వచ్చాము. So down the line we have planned very well. Ground లెవెల్లో ఒక ప్రీ ప్రైమరీ చూసుకోవడానికి ఒకళ్ళు, వన్ టూ క్లాసెస్ చూసుకోవడానికి ఒకళ్ళు, త్రీ ఫోర్ ఫైవ్ చూసుకోవడానికి ఒకళ్ళు, తర్వాత హై స్కూల్ చూసుకోవడానికి ఒకళ్ళు. We planned it very well. ఎంత పిల్లలు ఇంకా ఎంత ఇంక్రీజ్ అవుతున్నారో, స్కూల్ ఎంత పెద్దదవుతుందో దానికి తగ్గట్టుగానే చాలా క్లియర్గా ప్లాన్ చేసుకున్నాం. Going further down the line మనకు జూలై వచ్చేటప్పటికి టెట్ అని ఒక ఎగ్జామ్ నోటిఫికేషన్ పడింది. గవర్నమెంట్ ప్రైవేట్ టీచర్స్ అందరూ గవర్నమెంట్ టీచర్కి జాబ్కి అప్లై చేసుకోవడానికి. సో అది యాక్సిడెంటల్గా జరిగిందో ప్లాన్డ్గా జరిగిందో I still you know ఇంకా నేను దాన్ని వెతుక్కుంటూనే ఉన్నాను. నలభై ఆరు మంది టీచర్స్ ఉంటే నలభై ఆరులో ముప్పై రెండు మంది క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. ఆ ముప్పై ఆరు టీచర్స్లో పదిహేడు మంది డిఎస్సి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. ఇంకొక పదహారు పదిహేను మంది టీచర్స్ టెట్కి రాయడానికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. ఆ టైంలో మనకి టెట్ అనే ఒక నోటిఫికేషన్ పడింది. ఆగస్ట్లో ఎగ్జామ్ అని, ఆగస్ట్ ఎండింగ్కి అలా ఎగ్జామ్ అని చెప్పారు. ఆల్మోస్ట్ ఒక పదిహేను మంది పదహారు మంది టీచర్స్ మనకి ఫ్రీక్వెంట్గా లీవ్స్లో వెళ్ళటం, ఒక్కొక్క టీచర్ ఒక్కొక్క టీచరు ఎబ్స్కాండ్ అవుతూ రావటం, దగ్గర దగ్గర ఒక నలభై ఐదు నుంచి యాభై రోజుల్లో పదిహేను మంది టీచర్స్ని రీప్లేస్ చేసుకున్నాం. మీ అందరికీ హై స్కూల్ పేరెంట్స్కి బాగా తెలిసి ఉంటుంది.
అక్టోబర్లో ఒక సోషల్ టీచర్ రిక్రూట్ అయ్యారు. ఆయన ఇండియాలోనే ఒక పెద్ద స్కూల్లో వర్క్ చేసేవాళ్ళు. ఇండియాలోనే ఒక నూట నలభై నూట యాభై బ్రాంచ్లు ఉంటాయి ఆ స్కూల్కి. ఆయన్ని మనం ఆగస్టులో రిక్రూట్ చేసుకుంటే ఆయన్ని ఆ స్కూల్ రిలీవ్ చేసేటప్పటికి విజయవాడలో, నెల్లూరులో ఆ స్కూల్ రిలీవ్ చేసేటప్పటికి దగ్గర దగ్గర మనకి రెండున్నర నెలలు పట్టింది. సో సి ఒక పెద్ద స్కూలు నూట నలభై నూట యాభై బ్రాంచ్లు ఉన్న ఒక ఫ్రాంచైజ్కి ఒక టీచర్ దొరకడానికి రెండున్నర నెలలు పట్టింది. ఆయన రిజిగ్నేషన్ చేసిన తర్వాత మన స్కూల్లో జాయిన్ అవ్వడానికి రెండు నెల నెలలు పట్టింది. So whereas one month notice period అయితే one and half months notice period అడిషనల్గా ఉంచుకున్నారు టీచర్స్ లేక. సో మన స్కూలు, మన ఏరియా, మన పేయింగ్ కెపాసిటీ చాలా తక్కువ కంపారిటివ్గా ఆ స్కూల్ తోటి. అలాంటి స్కూల్స్కే మనకి ఆగస్టు జూలై టైంలో ఒక టీచరు, రెండు టీచర్, ఇద్దరు టీచర్స్ని తెచ్చుకోవడానికి నెలలు నెలలు పట్టింది. వేరాజ్ మన స్కూల్కి పద్నాలుగు పదిహేను మంది టీచర్స్ని రీప్లేస్ చేసుకున్నాం. ఎంత స్ట్రగుల్ అయి ఉంటామో మనం, ఆ టీచర్స్ లేరు అనిపించుకోకూడదు అనుకోవడానికి ఎంత స్ట్రగుల్ అయి ఉంటామో you have to understand. అంటే కా మీకు ఇవన్నీ అవసరం లేదు, బట్ స్టిల్ నాణ్యానికి రెండో వైపు కూడా చూడాలి కదా అన్న ఉద్దేశంతో మీ అందరికీ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఆ తర్వాత ఆగస్టు ఎగ్జామ్ అయిపోయింది. సెప్టెంబర్లో one of the biggest hurdles you know in our school's career, C B S E inspection అని. ఆ సిబిఎస్ఈ ఇన్స్పెక్షన్ నేను జనరల్గా అనుకునేవాడిని స్కూల్ పెట్టిన దగ్గర నుంచి, ఇందాక ఏదో ఏవీలో కూడా ప్లే చేశారు. సిబిఎస్ఈ స్కూల్స్కి ఒంగోలులో నూట ఇరవై నూట పాతిక స్కూళ్ళ దాకా ఉన్నాయి, ఎందుకు కేవలం రెండు ప్రైవేట్ స్కూల్స్ మాత్రమే సిబిఎస్ఈ స్కూల్స్ ఉన్నాయని ఎప్పుడు అనుకునేవాడిని. ఒక్కసారి సిబిఎస్ఈ అఫిలియేషన్కి వెళ్ళిన తర్వాత, ఆ ప్రొసీజర్ స్టార్ట్ అయిన తర్వాత ఎందుకే సిబిఎస్ఈకి వెళ్ళరు అందరూ అని నేను రియలైజ్ అయ్యాను. సో అలాంటి డిఫికల్ట్ టాస్క్ అయిన సిబిఎస్ఈని కూడా మనం ఫస్ట్ అటెంప్ట్లోనే, పెద్ద పెద్ద స్కూల్స్ కూడా టూ టైమ్స్ త్రీ టైమ్స్ పడతాయి, మనకి ఫస్ట్ అటెంప్ట్లోనే సిబిఎస్ఈ అఫిలియేషన్ తెచ్చుకోగలిగాం. వాళ్ళు ఎలా అంటే మనం ఇరవై ఎనిమిది ప్రొఫైల్స్ సబ్మిట్ చేసాం సిబిఎస్ఈకి. టీచర్ ప్రొఫైల్ దగ్గర నుంచి బ్యాంక్ స్టేట్మెంట్స్ వరకు, టీచర్ ఎక్స్పీరియన్స్ దగ్గర నుంచి రిలీవింగ్ లెటర్స్ వరకు ప్రతిదీ మనం ఒక ఒక బండిల్ చేసి ఒక ఫైల్ లాగా ప్రతి టీచర్కి క్రియేట్ చేసి ఆ ఇన్స్పెక్షన్ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి. వాళ్ళు పర్సనల్గా ఐదు నిమిషాలు మాట్లాడతారో పది నిమిషాలు మాట్లాడతారో, వాళ్ళు ఇంటర్వ్యూ చేసుకుని ఎంతసేపు చేసుకుంటారో ఏంటి అనేది కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ఆ రూమ్లో నుంచి టీచర్స్ తోటి మాట్లాడడానికి ప్రిన్సిపల్ అని ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ప్రిన్సిపల్తో మాట్లాడడానికి నన్నే రూమ్ నుంచి బయటికి పంపించారు. సో that difficult. ప్రతి ఇంచు ప్లే గ్రౌండ్ ఎంత ఉంది, గడ్డి గడ్డి సైజ్ ఎంత ఉంది, రూమ్ సైజ్ ఎంత ఉంది, ఇంత చిన్న మైన్యూట్గా వాళ్ళు చెక్ చేస్తారు. సో అంత డిఫికల్ట్ అయినా మన సిబిఎస్ఈ ఇన్ఫ్ల మన అఫిలియేషన్ని మనం తెచ్చుకోగలిగాం. సో మన టీచర్స్ ఆ టీమ్ వర్క్ నిజంగా it was really went well. మనం దీనికైతే ఖచ్చితంగా చప్పట్లు కొట్టుకోవాలి. కేవలం రెండు పెద్ద పెద్ద స్కూళ్ళు మాత్రమే సిబిఎస్ఈ ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. Within the span of eight years we have you know one more private C B S E school, right? So దాని తర్వాత ఇయర్ స్పెసిఫిక్ అలాంటి స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న టైంలో నవంబర్కి వచ్చేటప్పటికి క్లాస్ టెన్ వచ్చింది.
Class ten first batch limited స్ట్రెంగ్తే ఉన్నారు మన రూమ్లో, మన స్కూల్లో. ఆ పిల్లల్ని ఎలాగ పాస్ చేయించుకోవాలి, ఎట్లాగ మనం హైయెస్ట్ తెచ్చుకోవాలి. ఇక్కడ ఒక ప్రిన్సిపల్ సార్ ఉన్నారు, మన ప్రిన్సిపల్ సారు. ఆయన ఒక పదమూడు సంవత్సరాల నుంచి మా స్కూలే డిస్ట్రిక్ట్ ఫస్ట్, మా స్కూలే డిస్ట్రిక్ట్ ఫస్ట్ ఆయన ఆయన వాళ్ళ పాత స్కూల్ స్టేజ్ మీద చెప్పేవాడు. దాన్ని ఎలా అయినా బ్రేక్ చేయాలి అని ఎంత హార్డ్ వర్క్ చేసామో క్లాస్ టెన్ బ్యాచ్కి, రైట్ ఇప్పుడు బయటికి వెళ్ళిన క్లాస్ టెన్ బ్యాచ్కి చాలా నేర్చుకున్నాను, చాలా తెలుసుకున్నాను. క్లాస్ టెన్ ఎలా ప్రజెంట్ చేయాలి, సిబిఎస్సికి ఎలా నోట్ చేయించాలి, చాలా నేర్చుకున్నాను దాని నుంచి. సో ఈసారి ఇప్పటికి మనకు రిజల్ట్ రాలేదు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అదే ప్రిన్సిపల్ మన స్కూల్ స్టేజ్ మీద నుంచి మన స్కూలే డిస్ట్రిక్ట్ ఫస్ట్ అని చెప్తారు అని నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. దీనికి కూడా మనం అందరం చప్పట్లు కొట్టుకోవచ్చు. So that confident we are we know within the education part. So after that ఇంత స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు నవంబరు డిసెంబర్ టైం నుంచి F A three S A two exams జరుగుతూ ఉన్న టైంలో ఒక్కొక్క పేరెంట్ ఒక్కొక్క పేరెంట్, నా ఫ్రెండ్ ఇక్కడ మల్లికార్జున అని ఒకడు ఉన్నాడు, వాడు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నాకు కాల్ చేశాడు, ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్, మా అమ్మాయికి మార్కులు సరిగా రావట్లేదురా, స్కూల్ మారుద్దాం అనుకుంటున్నాను, ఏం చేయమంటావు అని. నువ్వు ఎప్పుడన్నా టీచర్ తోటి మాట్లాడావా, స్కూల్కి మాట్లా స్కూల్కి వెళ్ళి ఎప్పుడైనా మీ పిల్లల గురించి ఎలా చదువుతున్నారు ఏంటి అని అడిగావా అని అడిగాను. So that went for almost fifteen minutes, he put his phone down. ఇదే పరిస్థితి మన పేరెంట్స్లో చాలామందికి ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఒక్కొక్క పేరెంట్ అయితే మా అబ్బాయికి ఈసారి ఎగ్జామ్లో యాభై మార్కులకి యాభై రాకపోతే స్కూల్ మార్పించేస్తాను, యాభై మార్కులకి నలభై ఐదు రాకపోతే స్కూల్ మార్పించేస్తాను. ఏ రోజన్నా మనం ఈ పిల్లోడికి ఏం కావాలి, మనం ఫోన్ పక్కన పెట్టి ఈవినింగ్ టైంలో ఒక half an hour thirty minutes చాలు, థర్టీ మినిట్స్ టైం స్పెండ్ చేసి ఈ స్టూడెంట్కి మనకి ఏం కావాలి, మన పిల్లోడు వాడిని ఏం చేయించాలి. ఈ టీవీలు ఫోన్లు వచ్చిన తర్వాత, మేజర్గా ఫోన్లు వచ్చిన తర్వాత చాలా డిస్టర్బెన్స్ జరుగుతుంది స్కూల్స్ అన్నింటిలో. మన మన స్కూలు చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్, నాకు ఎక్కువ ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉండొచ్చు బహుశా. సో ఇలాగ మార్కులు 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 అని చెప్పని పేరెంట్స్ మార్కులు వెంట పడితే చాలా సింపుల్గా చాలా ధైర్యంగా చెప్తున్నాను, స్కూలు నాది, టీచర్స్ నేను నేను పెట్టే టీచర్స్, ఎగ్జామ్ పేపర్ ప్రిపేర్ చేసేది నేను, స్కూల్లో ఎగ్జామ్ రాసేది ఎగ్జామ్ రాసేది కూడా నా స్కూల్లోనే. యాభై మార్కులకి యాభై మార్కులు నేను వేయలేనా? చాలా స్కూళ్ళు చేస్తున్నట్టు మీ పిల్లలకి మీకు తెలియకుండా యాభై మార్కులకి యాభై మార్కులు నేను వేయలేనా? నాదే పేపరు, నా టీచర్సే చూస్తారు, నా స్కూల్లోనే ఎగ్జామ్ రాస్తున్నారు, నేను యాభై మార్కులకి యాభై మార్కులు నేను వేసి మీకు పంపించలేనా? మిమ్మల్ని హ్యాపీగా ఉంచలేనా? Just a question, మిమ్మల్ని హ్యాపీగా ఉంచలేను మార్కులు వేసి. ఇదే డిస్కషన్ ప్రిన్సిపల్ వచ్చిన తర్వాత ఒక టెన్ డేస్ బ్యాక్ జరిగింది. ఆ ప్రిన్సిపల్ సార్ తోటి ఈ డిస్కషన్ చేస్తున్నాను నేను. సార్ ఇప్పుడు చాలా స్కూళ్ళు ఇలాగే చేస్తున్నాయి, parents are happy, why don't we do this అని అడిగాను. మన టీచర్స్ వెంటనే ఆ, మన ప్రిన్సిపల్ సార్ అప్పుడు టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్కి ఎలా రాస్తారు సార్, వాళ్ళు ఎలా చేస్తారు అని అడిగారు. ఒక సిక్స్త్ క్లాస్ పేరెంట్, నేను ఆయనకి ఇచ్చిన ఆన్సరు, ఒక సిక్స్త్ ఫిఫ్త్ క్లాస్ పేరెంట్ నా దగ్గరకు వచ్చిన తర్వాత, నా స్కూల్లో జాయిన్ అయిన తర్వాత sixth seventh eighth ninth tenth five years నా దగ్గర ఉంటాడు సార్. మీరు ప్రశాంతంగా యాభైకి యాభై మార్కులు, ఎనభైకి ఎనభై మార్కులు వేసి పంపించేస్తే నా దగ్గర ఒక ఐదు సంవత్సరాల పాటు కంప్లీట్గా స్టూడెంట్ ఉంటాడు, పేరెంట్ హ్యాపీగా ఉంటాడు. టెన్త్ బోర్డ్ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత మా దగ్గర యాభైకి యాభైకి తెచ్చుకునేవాడు బోర్డ్ ఎగ్జామ్లో ఏం చేశాడో మాకు తెలుస్తారని మనం ఎస్కేప్ అవ్వచ్చు కదా, why don't you do this అని అడిగాను నేను ఆయన. వెంటనే పక్క నుంచి అపర్ణ మేడం వచ్చారు. సెకండ్ ఛాన్స్ ఇస్తేనే మీరు టీచర్స్ని పిలిచి తిడతారు, సరిగా రాసేవాళ్ళు రాయలేదని చెప్పి తెలిస్తే సెకండ్ టీచర్ సెకండ్ ఛాన్స్ ఇచ్చారని చెల్- తెలిస్తేనే తిడతారు, అలాంటిది మీరు ఫేక్ మార్కులు వేసి పంపిస్తారా అని అడిగారు మేడం. ఓ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత I realise my self, కరెక్టే కదా, మనం అలా చేయం కదా. సో నేను మీకు చెప్పే రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు అడిగే యాభైకి యాభై మార్కులు, యాభైకి నలభై ఐదు మార్కులు, యాభైకి అరవై మార్కులు కూడా నేను వేసి పంపిస్తాను నా స్కూల్లో అన్నీ జరుగుతున్నప్పుడు. దయచేసి అలాంటి స్కూళ్ళ జాబితాలోకి నన్ను మన స్కూల్ని జాయిన్ చేయొద్దు. ఎప్పుడన్నా మీకు పిల్లలకి కావాలి, ఏం జరుగుతుంది, ఏం తెలుస్తుంది, వాడికి ఏ సబ్జెక్ట్లో డల్గా ఉన్నాడు, ఏ టీచర్ తోటి మాట్లాడాలి, you have to spend at least thirty minutes a day. We're asking you to spend thirty minutes a day. At least two వీక్స్కి ఒకసారి, త్రీ వీక్స్కి ఒకసారి టీచర్ తోటి మాట్లాడండి, స్కూల్కి రండి, మాట్లాడండి. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు నాకు ఇవన్నీ పైలైప్ అయిపోతున్నాయని తెలిసి మరి ఇక్కడ లోకల్లో ఉన్న రెండు మూడు స్కూళ్ళ ప్రిన్సిపల్స్ తోటి నేను మాట్లాడాను, చెక్ చేసుకున్నాను, ఇంటర్వ్యూ చేశాను, ఎవరు సెట్ అవ్వలేదు. ఒక సిబిఎస్ఈ స్కూలు, ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రిన్సిపల్ తీసుకొచ్చి పూర్తిగా అకాడమిక్స్ టీచర్స్ పార్ట్ వరకు ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసి ఓవరాల్గా మనం సూపర్వైజ్ చేసుకుంటే అకాడమిక్స్ని, పేరెంట్స్ ఏంటి, ఏ పిల్లలకి ఏం కావాలి, ఏ స్టూడెంట్ ఎలా ఉన్నాడు, ఏ సబ్జెక్ట్లో డల్గా ఉన్నాడు, ఆ పేరెంట్ని పిలిచి మాట్లాడడం, ఇలాంటి వాటి వరకే నా జాబ్ నేను కన్ఫర్మ్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో దయచేసి అలాగే యాభైకి యాభై మార్కులు వేసి మిమ్మల్ని హ్యాపీగా ఉంచడం కాదు, యాభైకి పాతికి వచ్చినా సరే మీ పిల్లోడు మీ పిల్లోడు సొంతగా వాడి నాలెడ్జ్ తోటి తెచ్చుకున్న మార్కులు అవి. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం రాక్షసులు రియలైజ్ అయ్యారు కానీ నాలెడ్జ్ ఇంపార్టెంట్ అని. ఇప్పుడు జనరేషన్లో దగ్గర దగ్గర సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ పేరెంట్స్ మార్కుల మీదే వెళ్తున్నారు. నాలెడ్జ్ కావాలి, మనం పిల్లోడు గ్రో అవ్వాలంటే ఏం చేయాలని ఆలోచించేదానికంటే యాభై మా యాభైకి యాభై మార్కులు రాకపోతే నేను స్కూల్ మారుస్తాను, స్కూల్ మారిస్తే ఏమవుతుంది, యాభైకి యాభై కేసు పంపిస్తారు, అది వాడు తెచ్చుకునే కాదు కదా, వేసి పంపించిన మార్కులు కదా. You have to realize that I can also do that, but అది నా నేను హ్యాపీగా ఉంటాను, నా స్కూల్లో అడ్మిషన్స్ ఉంటాయి, బట్ ఫైనల్గా లూజ్ అయ్యేది parent child. You should realize that point.
అదొక్క పాయింట్ మీరు రియలైజ్ చేసి స్కూల్కి రండి. టూ వీక్స్కి త్రీ వీక్స్కి ఒకసారి స్కూల్కి రండి. టూ త్రీ వీక్స్కి ఒకసారి స్కూల్కి వచ్చి మా అబ్బాయి ఈ సబ్జెక్ట్లో డల్గా ఉన్నాడు, ఏం చేయాలి వాడికి అని అడగండి. మీరు మాట్లాడండి. డెవలప్ అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ వాడు పాతికి తెచ్చుకున్నాడు, ముప్పై తెచ్చుకుంటాడు, ముప్పై తెచ్చుకుంటాడు, ముప్పై ఐదు తెచ్చుకుంటాడు. యాభైకి యాభైకి నేను వేసి పంపిస్తాను. దయచేసి అలాంటి జాబితాలోకి మన స్కూల్ని లాగొద్దు. మేము మిమ్మల్ని చాలా సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఒక సిబిఎస్ఈ స్కూల్కి ఒక స్టేట్ బోర్డ్ స్కూల్స్కి డిఫరెన్స్ ఏంటి అనేది ఇందాక నేను మన ప్రిన్సిపల్ సార్తో మాట్లాడుతున్నాను. ఆయన దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది సంవత్సరాలు సిబిఎస్ఈ స్కూల్స్లోనే వర్క్ చేశారు. ఒక పదమూడు సంవత్సరాలు సిబిఎస్ఈ స్కూల్కి, ఒంగోలులోనే ఒక పెద్ద సిబిఎస్ఈ స్కూల్కి ప్రిన్సిపల్గా వర్క్ చేశారు. I was discussing with him in the evening today. ఒక సిబిఎస్ఈ స్కూల్కి రెండు వేల ఎనిమిది తొమ్మిది టైంలో నేను ఫస్ట్ టైం జాబ్కి వెళ్ళినప్పుడు ఫ్రెషర్గా రిక్రూట్ అయిన తర్వాత మా బ్యాచ్ నలభై ఒక్క మందిని ఫ్రెషర్గా రిక్రూట్ చేసుకున్నాం. ఈ నలభై ఒక్క మందిలో తొమ్మిది మందో ఎనిమిది మందో సిబిఎస్ఈ స్టూడెంట్స్ ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ మేము అలాంటి వాళ్ళందరూ స్టేట్ బోర్డ్ నుంచి వెళ్ళిన వాళ్ళు. వాళ్ళు కోడింగ్ అయినా సరే వాళ్ళ థింకింగ్, అనలిటికల్ స్కిల్స్ చాలా అడ్వాన్స్డ్గా ఉండేవాళ్ళు. వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటి అనుకునేవాళ్ళం మేము. ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు పేరెంట్స్ మార్కులే కావాలి, స్టేట్ బోర్డుకి వెళ్తే మార్కులు వేస్తారు, సిబిఎస్ఈకి వెళ్తే మార్కులు వేయరు. మన పిల్లలకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. నేను పేరెంట్ని అడిగితే నైంటీ, మన ప్రిన్సిపల్స్ అని అడిగితే సిబిఎస్ఈ స్కూల్ ఏదో స్టేట్ బోర్డు స్కూల్ ఏదో కాదు సార్, అసలు దానికి ఆ స్కూల్కి ఈ స్కూల్కి డిఫరెన్స్ ఏంటనేది కూడా నైంటీ పర్సెంటేజ్ పేరెంట్స్కి ఒంగోలులో తెలియదు అన్నాడు ఆయన. He is in Ongole for twenty eight years. ఒక సిబిఎస్ఈ స్కూల్లో ట్వంటీ ఎయిట్ ఇయర్స్గా వర్క్ చేశారు ఆయన. మనం అలాంటి పేరెంట్సా? మనం అలాంటి పేరెంట్సా? No, right? We have our own brain sets to think, right? ఒకసారి మనం ఇవన్నీ ఆలోచించుకొని పిల్లల్ని స్కూల్ చూస్ చేసుకునేటప్పుడు చాలా మంచిగా చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తాను. రీజన్ is future అంతా కూడాను మీకు వచ్చినట్టు నాకు వచ్చినట్టు అవకాశం రాదు. మనం మెకానికల్ చదువుకున్న సాఫ్ట్వేరే, ఇంకోటి చదువుకున్న సాఫ్ట్వేరే, ఇప్పుడు డిగ్రీ చదువుకున్నా కానీ సాఫ్ట్వేరే, డిప్లొమా చదువుకున్నా కూడా సాఫ్ట్వేర్ అయిపోతుంది. ఇంత సాఫ్ట్వేర్ టెక్నాలజీ రేపు వీళ్ళు మార్కెట్లోకి వెళ్ళేటప్పటికి ఉండదు. పిల్లలు ఎవరు ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మీకు అమెరికన్ సిస్టమ్ ఉంది, వాళ్ళకి కావాల్సిన కోర్సు, వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ ఉంటే చాలు. సర్టిఫికేట్ ఎంత వచ్చింది, ఎంత పర్సంటేజ్ వచ్చింది, వందకు వంద వచ్చాయా లేదా, యాభైకి యాభై వచ్చాయా లేదా అనేది ఎవరు చూడరు. ఇన్ the same way ఇంకొక టెన్ ఇయర్స్లో Indian economy, Indian job system కూడా అలాగే మారిపోతుంది. మీరు ఇప్పుడు యాభైకి యాభై, వందకు వంద అని కొట్టుకొని కొట్టుకొని అలా యాభైకి యాభై వేసే స్కూల్స్లో జాయిన్ చేసుకొని రేపొద్దున పిల్లల భవిష్యత్తును పాడు చేయొద్దు. అది చాలా సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Uh, I, I uh, you know, officially introduce our uh, principal sir now. Mahesh sir, please come on, sir. He is having almost twenty-eight years of experience in C B S E schools and uh, thirteen years of experience in C, you know, no, in C B S E school as principal. So యాక్చువల్గా మా వేవ్ లెంత్ కొంచెం దగ్గరగా మ్యాచ్ అవుతుంది. మార్కులు వేసి పంపిద్దాం సార్ అంటే ఆయన ఒప్పుకోవట్లేదు. పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు, అడ్మిషన్లు ఉంటాయంటే ఆయన ఒప్పుకోవట్లేదు. మీరు కరెస్పాండెంట్, నేను ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ అలాగే ఆలోచిస్తారు, ప్రిన్సిపల్ అలా ఆలోచించకూడదని చెప్తా ఉన్నారు ఆయన. అంటే నేను అలా చేయలేండి, మా ఇద్దరి మధ్యలో జరిగిన డిస్కషన్. సో మహేష్ గారు, you want to talk to sir? Talk to
Good evening all parents. Jagadish గారు లాగా నేను పెద్ద పెద్దగా ఉపన్యాసాలు కానీ ఇవ్వలేనండి. జస్ట్ టూ మినిట్స్లో కంప్లీట్ చేస్తాను. So I have ten years of experience as a principal in one of the C B S school. So నా ఉన్న నాకున్న ఈ ఎక్స్పీరియన్స్తో, టెన్ ఇయర్స్ యాజ్ ఎ ప్రిన్సిపల్గా ఉన్న ఎక్స్పీరియన్స్తో, మీ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్కున్న ఆశయాలకు అనుగుణంగా విలువలతో కూడిన విద్యను మీకు అందరికీ అందిస్తానని నేను మాటిస్తున్నాను. That's what I can say to you.
Thank you very much sir. Sir, మీరు నన్ను ఒక దాంట్లో ఎక్స్క్యూజ్ చేయాలి. మీ పాత స్కూల్లో పేరెంట్స్ని యాక్చువల్గా బయట పడేస్తారు, కారిడార్లో కూర్చోబెడతారు, లోపలికి కూడా ఎలో చేయరు.
That's what happened here here. So he's pampered all the parents, not the students. I can say the same thing. He pampered all the parents, not the students. So if you pamper all the students, parents no need to come to school.
ఒక చిన్న రిక్వెస్ట్ ప్రిన్సిపల్ సార్, నా వైపు నుంచి, పేరెంట్స్ వైపు నుంచి మీకు. యాక్చువల్గా మీరు మీకు తెలిసిందే, యాపిల్ బ్రాండ్ ఉందనుకోండి, యాపిల్ బ్రాండ్ ఫోన్లు ల్యాప్టాప్లు అమ్మదు, అవి వాటిని మార్కెట్ చేసుకో, ఇన్నోవేషన్ మార్కెట్ చేసుకుంటాయి. నైక్ షూస్ ఉన్నాయనుకోండి, షూస్ అమ్ముతాం మేమని చెప్పదు, ఆ షూస్ వేసుకునే ఫేమస్ అథ్లీట్స్ని ఆనర్ చేస్తుంది. ఇన్ the same way మనది కూడాను, మన ఉద్దేశం కూడాను, మనకు వాళ్ళు బ్రెడ్ బటర్ ఇచ్చేది పేరెంట్సే కదా, వాళ్ళకి కావాల్సినంత బాధ్యతగా ఉండాలి మనం అనేది నా నా చిన్న you know Moto.
So we don't want to do bread and butter to the parents.
Right. So అలాగా ఈ ఈ విద్యా సంవత్సరం నుంచి ఎలా ఉండబోతుంది, అది చేస్తాం ఇది చేస్తాం అని నేను ఏది చెప్పదలుచుకోలేదు. ఒకటి, ఎకడమిక్స్ ఇవన్నీ నేను సూపర్వైజ్ చేసుకుంటూ పేరెంట్స్ పిల్లలు ఈ రిలేషన్ మాత్రమే మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. స్కూల్ గ్రోత్కి ఇండివిజువల్గా ప్రతి చైల్డ్ ఎలా ఉన్నాడు, వాడి పరిస్థితి ఏంటి, వాడిని ఎలా గ్రోత్ చేయాలని పేరెంట్స్ తోటి మాట్లాడుకోవటం అవి చేసుకోవటం నా పని ఈ సంవత్సరం. ఎకడమిక్స్ అంతా సార్కి హ్యాండ్ ఓవర్ చేసి ఆయన చాలా దిట్ట దానిలో. సో నేను సింపుల్గా ఒక మాట చెప్తాను, ఈ సంవత్సరం ఇలా ఉండబోతుంది అలా ఉండబోతుందని, ఈ టీచర్ ఆ టీచర్ అని ఇంకేది ఇంకేది నేను చెప్పదలుచుకోలేదు. But within twenty days time you will definitely see the changes what are what are going to happen in our school. Thank you very much.